కావలి నియోజక ప్రజానికానికి స్వాగతాన్ని తెలియజేస్తూ కావలి నియోజకవర్గంలో ఒక మహోన్నతమైన ఘట్టం బేదార్ రవిచంద్ర గారికి ఎమ్మెల్సీ పదవి రావటం ఇది ఈ పదవి రవిచంద్రకి వరించినప్పటికీ ఇది కావలి ప్రజల యొక్క విజయంగా దీన్ని అభివర్ణిస్తూ నా మిత్రులు బేదార్ రవిచంద్ర గారికి ఇది రావటం ఒక సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించిన మా ముఖ్యమంత్రి వర్లు శ్రీరాన్న నారా చంద్రబాబు నాయుడు గారికి అదేవిధంగా మా యువనాయకులు లోకేష్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ కావలికి గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా కూడా ఆయన తెలుగుదేశం కోసం తెలుగుదేశం కార్యకర్తల కోసం కావలి అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి వ్యక్తి ఈరోజు వారికి ఈ పదవి వచ్చిన సందర్భంలో కావలి తెలుగుదేశం పార్టీ తప్పకుండా వాళ్ళని ఆదరించాలి అభిమానించాలి గౌరవించాలి వాళ్ళని సన్మానించాలని ఒక దృఢమైనటువంటి సంకల్పంతో అందరం కూడా రేపటి రోజున ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదున్నర గంటలకి సెల్ఫీ పాయింట్ సమక్షంలో వారికి పౌరు సన్మానం చేయాలనే ఒక సంకల్పానికి మేమందరం కూడా నడుం బిగించడం జరిగింది గ్రంథియానాథ్ సెట్టి గారి విగ్రహ ఆవిష్కరణ దగ్గర నుంచి ఆద్యంతం ఊరేగింపుగా సెల్ఫీ పాయింట్ దగ్గరకు వచ్చి అక్కడ పౌర సన్మానాన్ని నిర్వహించడం జరిగింది ఈ సందర్భంగా కావల నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కార్యకర్తలు నాయకులు ప్రజలందరినీ ఈ సందర్భంగా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం మన కావలి వాస్తవ్యుడు మన కావల నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి ఈరోజు జాతీయ జనరల్ సెక్రటరీగా ఉంటూ మరొక మెట్టు ఎక్కుతూ ఈరోజు ఎమ్మెల్సీ అయినటువంటి సందర్భంలో ఈ కావలికి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో నేను ఈ ఎమ్మెల్సీగా శాసన మండలిలో తను కలిసి ఈ కావలి గళాన్ని కావలి అభివృద్ధి కోసం కృషి చేసేటువంటి రామలక్ష్మణులుగా లక్ష్మణులుగా ఉండబోయే మేమిద్దరం కూడా కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయబోతున్న తరుణంలో వారిని మనందరం కూడా సంస్కరించుకోవడం వారిని అభినందించడం మన అందరి కర్తవ్యంగా భావించి మన అందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఈ సందర్భంగా ప్రజానికా అందరినీ కూడా కోరుకుంటున్నాను మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి డాక్టర్ గుట్టిపాటి మాలిని దేవి ఎంబీబీఎస్ ఎంఎస్ ఓబిజీవై కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు మాలినిదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్య సేవలు సాధారణ కాన్పులు సిజేరియన్లు లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు చూపెక్టమి పిల్లలు లేకుండా ఆపరేషన్ హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ మరియు గర్భసంచి నీటి బుడగలు గర్భసంచి జారిన ఆపరేషన్లు రొమ్ముగడ్డలకు చికిత్స నెలసరి ఇబ్బందులకు చికిత్స మెనోపాత్ సమస్యలకు చికిత్స చేయబడును స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు ముఖ్య గమనిక మా హాస్పిటల్ నందు కాన్పోయిన తర్వాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ఐసీయూ ల్యాబ్ ఏసీ రూమ్స్ అత్యవసరను సంప్రదించండి మాలిని దేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ క్రిస్టియన్ పేట ఐదవ లైన్ కావలి ఫోన్ నెంబర్ నైన్ త్రీ నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఫైవ్ సిక్స్ సెవెన్ సిక్స్ మరియు జీరో ఎయిట్ సిక్స్ టూ సిక్స్ టూ ఫోర్ ఫైవ్ వన్ సిక్స్